మిత్రులకు నమస్కారం. N C F two thousand five national curriculum framework, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం. ఇందులో నుండి టెట్ అండ్ డిఎస్సి ఎగ్జామ్లో ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. టాపిక్ వైజ్గా చూద్దాం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అంటే ఏమిటి ఇప్పుడు చూద్దాం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనేది భారతదేశంలో పాఠ్య ప్రణాళిక, బోధనా విధానం, మూల్యాంకనంపై మార్గదర్శకాలు ఇచ్చే జాతీయ పాఠ్య చట్టం. ఇందులో నుంచి ఏ విధంగానైనా ప్రశ్న అడిగే అవకాశం ఉంది. రెండవది, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ను ఎవరు రూపొందించారు? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ను ఎన్సిఆర్టి రూపొందించింది. దీనికి అధ్యక్షుడు ప్రొఫెసర్ యశ్పాల్. ఇప్పుడు మూడవ చూద్దాం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యార్థి కేంద్రిత బోధన, కార్యాచరణాత్మక శిక్షణ, ఒత్తిడి లేని విద్యను అందించడం, అంటే భారం లేని విద్య. నాలుగవది, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లో చెప్పిన నాలుగు ముఖ్య మార్గదర్శక సూత్రాలు ఏమిటి? ఇప్పుడు చూడండి. ఒకటి, విద్యార్థిలో పాఠ్య ఒత్తిడిని తగ్గించడం. రెండు, తరగతి గది బోధనను అర్థవంతం చేయడం. మూడోది, విద్య అనేది బాలుని పరిసరాలతో అనుసంధానం కావాలి. నాలుగోది, జ్ఞానాన్ని నిర్మించుకునే ప్రక్రియ, కన్స్ట్రక్టివిజం. ఇందులో నుండి ప్రశ్న ఏ విధంగానైనా అడిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఐదవ టాపిక్ చూద్దాం. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ గురించి ఏమి చెప్పబడింది? దీనికి సమాధానం, విద్యార్థులు క్రియాశీలకంగా పాల్గొనేలా చర్యల ఆధారిత బోధన, లెర్నింగ్ బై డూయింగ్ను ప్రధానంగా సూచించింది. ఆరవ ప్రశ్న, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం మూల్యాంకనం ఏ విధంగా ఉండాలి? దీనికి సమాధానం, భయపెట్టే పరీక్షల కన్నా నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసిఈ ద్వారా విద్యార్థి పురోగతిని తెలుసుకోవాలి. ఇప్పుడు ఏడవ ప్రశ్న చూద్దాం. భాషా బోధనకు సంబంధించి ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో సూచనలు ఏవి? సమాధానం, త్రిభాషా పద్ధతి, త్రీ లాంగ్వేజ్ ఫార్ములా. రెండవది, పిల్లల భాషా పరిసరాలను గౌరవించడం. ఆ తర్వాత రోటు పద్ధతికి బదులు అర్థవంతమైన భాష వినియోగం, అంటే బట్టి పద్ధతికి బదులు అర్థవంతమైన భాష వినియోగం. ఎనిమిదవ ప్రశ్న, కన్స్ట్రక్టివిజం జ్ఞాన నిర్మాణం గురించి ఎన్సిఎఫ్ రెండు వేల ఐదులో ఏమి చెప్పబడింది?
సమాధానం: విద్యార్థి స్వయంగా తన అనుభవాలతో జ్ఞానాన్ని నిర్మించుకుంటాడు. ఉపాధ్యాయుడు మార్గనిర్దేశకుడు మాత్రమే అని చెప్పబడింది. తొమ్మిదవ ప్రశ్న, పాఠ్యపుస్తకాల్లో మార్పులు ఎందుకు అవసరమని N C F రెండు వేల ఐదు చెబుతుంది? సమాధానం చూద్దాం. పాఠ్యపుస్తకాలు పిల్లల జీవన అనుభవాలకు దగ్గరగా ఉండాలి. వారిని ఆలోచింపజేసే విధంగా రూపొందించాలి అని చెప్తుంది. ఇప్పుడు పదవ ప్రశ్న, N C F రెండు వేల ఐదులో ఉపాధ్యాయుని పాత్ర ఏ విధంగా ఉండాలని చెప్పబడింది? సమాధానం చూడండి. ఉపాధ్యాయుడు ఫెసిలిటేటర్, సహాయకుడు మాత్రమే. విద్యార్థులను ప్రశ్నలు అడగడానికి ప్రోత్సహించాలి. వివిధ రకాల పద్ధతులను ఉపయోగించాలి. చర్చలు, కార్యాచరణలు, పరిశోధనాత్మక పద్ధతులు అనుసరించాలి. ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.